కావలి రైతు రైతుల తరపున ఎమ్మెల్యే గారి ఆదేశ ఆదేశానుసారం మేము రైతుల తరపున ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటే అది ప్రెస్ మీట్ పెట్టి మీరు మీ ఇబ్బందులు చెప్పండి అని అన్నాడు. దానికి మేము వచ్చాము. ఏంటంటే మాకు ఇంతకుముందు ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రంలో విత్తనాలు, ధాన్యం సబ్సిడీ మీద ఇస్తున్నారు. ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో ఎరువులు అక్కడికే తీసుకొచ్చి మాకు కావాల్సిన రైతులు కోరిన ఎరువులు తీసుకొచ్చి సప్లై చేస్తున్నారు. అది లేదు. తర్వాత పచ్చి రొట్ట విత్తనాలు ఈ ప్రభుత్వం వచ్చే ముందు కూడా ఇచ్చారన్నమాట. ఆ ప్రభుత్వంలో రైతులకి కావాల్సిన విత్తనాలన్నీ కూడా ఇచ్చారు, అది లేదు. తర్వాత ఎరువులు విపరీతంగా పెరిగినాయి. సమ సమయానికి ఎరువులు కావాల్సిన ఎరువులు ఇవ్వడం లేదు. తర్వాత మాకు రైతు భరోసా అనేది ఆ ప్రభుత్వం కంపల్సరీగా రైతు భరోసా ఇస్తుంది. రైతు భరోసా మా రైతులతో సమానమే మత్స్యకారులు కూడా. వాళ్ళకి మత్స్యకార భరోసా కంపల్సరీగా ఇస్తున్నారు. వాళ్ళు మా రైతులతో సమానమే. వాళ్ళు వాళ్ళు ప్రత్యేకమేం కాదు, ఉద్యోగస్తులు కాదు. వాళ్ళు మా అలాంటి రైతులు, రైతు కార్మికులు లెక్కే వాళ్ళు కూడా. తర్వాత రైతు భరోసా లేదు. ఇప్పుడు మాకు ఉత్తరాదిన ధాన్యం పడి ఉంటే వాళ్ళు అల్లాడిపోతున్నారు. మన ప్రభు ఆ ముందున్న ప్రభుత్వంలో పద్దెనిమిది వందల యాభై, రెండు వేలు, రెండు వేల మూడు వందలు కూడా అమ్మిందనమాట ఒక బస్తా ధాన్యం, డెబ్బై ఐదు కేజీల ధాన్యం. మూడు కేజీలు నెమ్ము శాతం తీసుకొని ఇవాళ ఏంటంటే పదమూడు వందలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు ఇస్తే ఇవ్వండి, లేకుంటే ఉంచుకోండి అంటే ఆ కోసిన ధాన్యం దాన్ని ఆరబెట్టుకోవడానికి లేదు. వర్షాకాలం, వర్షాలు పడుతున్నాయి. అక్కడ ఉండే రైతులు అసలు ఏడుపులే ఇదిగా ఉందన్నమాట. అలాంటి పరిస్థితి రేపు మనకు కూడా ఎట్లుంటుందో. కానీ వేరే దేశాల నుంచి డెబ్బై రూపాయలకి, వంద రూపాయలకి బియ్యం కొంటుండేటప్పుడు ఈ రకంగా రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీరే చెప్తున్నారు కదా డెబ్బై రూపాయలు ఉంది, వేరే దేశాల్లో వంద రూపాయలు ఉంది అన్నప్పుడు మా దగ్గర తీసుకొని మా రైతులను ఇబ్బంది పెట్టకుండా తీసుకొని మీరు అమ్మండి, ప్రభుత్వం తరఫున అమ్మండి, ప్రభుత్వం తీసుకొని ఎక్కడ ఒక గింజ కూడా లేకుండా అన్నీ తీసుకోండి. ఇది పరిస్థితి. తర్వాత నీళ్ళది కూడా మాకు ఇంతకుముందున్న ప్రభుత్వం ఇరవై నలభై టీఎంసీలు సోమశిలలో ఉండంగా నుంచి అన్ని చెరువులకి మెట్ట మెట్ట ప్రాంతం చెరువులకి సగం సగం చేసి చేపిస్తుండేది మన ఎమ్మెల్యే గారు కానీ జిల్లా మంత్రులు కానీ. ఇవాళ డెబ్బై మూడు టీఎంసీలు వచ్చినా కానీ మొన్న పెట్టారు, మీటింగ్ పెట్టారు. అదే ఇంకా ముందు కనుక వేసుకొని ఉంటే మొన్న వర్షం దెబ్బ తినేది కాదు చాలా పొలాలు. ఎందుకంటే ముందే పైరు అయిపోయి ఉండిందంటే పైరు ఎత్తుగా ఉండేది, ఈ తుఫాన్ల దెబ్బలు కానీ ఈ తగలకుండా ఉండేది. అందరూ ఒకసారి అయ్యేతలకి కూలీల భారం కూడా విపరీతం అయిపోయింది అన్నమాట రైతులకి. ఇట్లా సరైన అవగాహన లేకనా, అవగాహన నుండి కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టాలనా, ఎందువల్ల కానీ ఈ ప్రభుత్వంలో రైతుల కోసం మేము రైతుల కోసం ఉన్నామంటారే కానీ రైతులకు ఏమి చేయటం లేదు. ఇది అందరూ కూడా గమనించి మాకు ఏంటంటే ఇప్పుడు ధాన్యం వచ్చిన కాడ ప్రభుత్వం ఏ విధంగా అయినా కానీ పాత అనుమతులు ఇచ్చి ఏ విధంగా అయినా కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మనం ప్రతినిత్యం కూడా చూస్తూ ఉన్నాం, పేపర్లో చదువుతూ ఉన్నాం, అదేవిధంగా టీవీలో కూడా చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేసింది, రైతులకి న్యా సరైన న్యాయం జరగటం లేదు అనే ఉద్దేశంతో గౌరవ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు ఈ నెల పదమూడు ఈ నెల పదమూడో తారీఖు ప్రతి జిల్లాలో కూడా ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయాలని పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కావలి నియోజకవర్గానికి సంబంధించి రైతు సోదరులందరినీ కూడా ఈ కార్యక్రమంలో కూడా రైతు సోదరులు, కార్మికులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రేపు నెల్లూరులో జరగబోయే పదో తా పదమూడో తారీఖు ఉదయం పది గంటలకి ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలని పిలుపునిస్తున్నాం. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం, మనందరం కూడా గడిచిన ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధికారంలో ఉండగా, గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా రైతాంగానికి ఏ విధంగా మంచి చేశామో ప్రతి ఒక్క రైతుకి కూడా తెలుసు. రైతులు ఇబ్బంది పడకూడదని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ప్రతి ఒక్క పంచాయతీలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి ధాన్యం కొనుగోలు అయితేనేమి, ఎరువులు ఇవ్వటం అయితేనేమి, అదేవిధంగా భూసార పరీక్షలు అయితేనేమి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండే విధంగా చేయటం మనం చూసాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏ విధంగా అనేక ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాడో వాటిని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో ఆ నిర్లక్ష్యం కాబడిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని ఏ విధంగా త్వరితగతిన కంప్లీట్ చేశాడో మనం అంతా కూడా చూసాం. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా ఒకటి ఎత్తుకుంటే పెన్నా బ్యారేజ్ కావచ్చు, సంగం బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా మన నెల్లూరు జిల్లాలోనే మనం ఏ విధంగా కంప్లీట్ చేసుకున్న వాటిని ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఏ విధంగా పాటుపడ్డాడో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ప్రతి ఒక్క రైతు కూడా ఇరవై వేలు ఏడాదికి ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ పథకాలు ఒకటి అమలు చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఎక్కడ కూడా వాటిని అమలు చేయకుండా ఏ విధంగా రైతుని మోసం చేశాడో చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తున్నాం. కానీ ఈరోజు ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు రైతాంగాన్ని గురించి. ఈరోజు సహాయం అందక రైతులంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. బడ్జెట్లో అయితే పది పదివేల ఏడు వందల కోట్లు పెడితే కానీ రైతులకి సహాయం అందించలేని పరిస్థితి. అటువంటిది ఎక్కడ కూడా బడ్జెట్లో ఆ ఆచూకే కనిపించడం లేదు. అంటే డైరెక్ట్గా మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ విధంగా పచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేస్తాడనేది ప్రజలకి అంతా కూడా తెలిసి కూడా ఈరోజు మళ్ళా మోసపోయారు. మళ్ళీ అదే విధంగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి, రైతాంగం ఏ విధంగా మోసపోయింది అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా జగనన్న హయాంలో రైతు భరోసా కింద ఆనాడు ప్రతి ఏడాది కూడా పన్నెండు వేల ఐదు వందల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇచ్చే పరిస్థితి చెప్పడం జరిగింది ఎలక్షన్స్కి ముందు. ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత జగనన్న పన్నెండు వేల ఐదు వందలు కాదు, ఇంకా కావాలంటే ఒక వెయ్యి అదనంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఇస్తే బాగుంటుందని చెప్పి పదమూడు వేల ఐదు వందలు అంటే దాదాపు యాభై రెండు యాభై మూడు లక్షల మంది రైతాంగానికి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు సాయం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఈరోజు గర్వంగా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు అయితే పంట రుణమాఫీ చేస్తామన్నాడు, కుర్చీ కోసం మోసం చేశాడు. ఆ విధంగా మోసం చేయడమే కాకుండా ఆనాడు కూడా అధికారంలోకి వచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. పోలవరాన్ని కూడా పక్కన పెట్టి ఆనాడు పట్టిసీమని చెప్పి ఎక్కడ ఆదాయం ఉంటుందో అటువంటి ప్రాజెక్ట్స్, అవసరం లేని ప్రాజెక్ట్స్ కూడా తీసుకొచ్చి వాటి ఆదాయం వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ కాంట్రాక్టర్స్ కావచ్చు, వాళ్ళ జోబు నింపేదానికి ఆనాడు ఏ విధంగా పాటుపడ్డాడో చంద్రబాబు నాయుడు గారు కూడా అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన నమ్మక ద్రోహానికి నిరసనగా మనం అందరం కూడా ఈరోజు ప్రజల కోసం, రైతాంగం కోసం మనం అండగా నిలబడి రేపు పదమూడో తారీఖు మనం ధర్నా చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టే ఈరోజు మనం రైతాంగానికి పిలిపిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్యాయాన్ని ఎదిరించి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చేయించాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం.
అదేవిధంగా ఈరోజు అకాల వర్షాలు మనం చూస్తాను. ఈ మధ్య మనకి తుఫాను ఏ విధంగా వస్తున్నాయో, ఏ విధంగా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఆ అకాల వర్షాల వల్ల చాలామంది బహుశా మన సైడ్ కాకపోవచ్చు కానీ ఉత్తరాదిన ఈరోజు గిట్టుబాటు అయ్యే విధంగా ఆనాడు పరిస్థితి ఏ విధంగా ఉండిందో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల రైతుల నుంచి వారు two point six five crores టన్నుల ధాన్యం సేకరణ చేశారు. రైతులకు ఇచ్చింది నలభై వేల కోట్లు మాత్రమే. వైఎస్ఆర్సీపీ వచ్చినాక రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య thirty seven point seven lakhs రైతుల నుంచి మూడు లక్షల నలభై వేల టన్నుల ధాన్యం సేకరణ చేయడం జరిగింది. అంటే వారు చేసింది టూ పాయింట్ సిక్స్ ఫైవ్ అయితే two lakhs sixty five thousand crores అయితే Y S R C P three lakhs forty thousand crores tons. అంటే డిఫరెన్స్ చూడండి ఎంత ఎక్కువ ఉందో. ఆ విధంగా రైతాంగానికి మంచి జరిగే విధంగా చేసింది ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రైతుల కళ్ళ నుంచి ధాన్యం మిల్లుకు చేరే వరకు కూడా పర్యవేక్షణ చేస్తూ రైతుల నుంచి శాంపుల్స్ తీసుకొని గండి బ్యాగులు, రవాణా వాహనాలు అన్నీ కూడా అందుబాటులో ఇస్తూ రైతులకి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అనేది కూడా రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడెక్కడ దళారీ వ్యవస్థని ప్రోత్సహించకుండా డైరెక్ట్గా ఆర్బీకేస్కే అమ్మి ఆర్బీసే ఆర్బీకేసే వారి ద్వారానే రైతాంగానికి డబ్బులు వచ్చే విధంగా గ్రామాల్లోనే ఆర్బీకే స్థాపించి వారికి రైతాంగానికి న్యాయం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు డైరెక్ట్గా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత పంటల బీమా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఈ ప్రభుత్వం ఆ ఉచిత బీమాని రద్దు చేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గడిచిన ఐదేళ్లలో రైతుల ఖాతాలో ఫైవ్ పాయింట్ ఫోర్ టూ కోట్ల ఎకరాలకు దాదాపు రెండు కోట్ల నాలుగు లక్షల మంది రైతాంగానికి బీమా కవరేజీ దాదాపు ఏడు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు బీమా పరిహారం ఇవ్వటం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం అయితే పట్టించుకున్న పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ కావచ్చు, రైతులకి అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క గ్రామాల్లో ఆర్బీకేస్ కావచ్చు, ఎరువులు కావచ్చు, భూసార పరీక్షలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందజేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రైతాంగాన్ని మోసం చేస్తున్నాడో మనమంతా కూడా చూస్తున్నాం. పోతే కావలి నియోజకవర్గ విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, కావలి నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎక్కడ కూడా రైతాంగానికి మా రైతాంగం, మా రైతు నాయకులు కావచ్చు, మా నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం కావచ్చు, ఏ విధంగా కృషి చేసిందో, ఏ విధంగా నీరు ఇచ్చిందో పుష్కలంగా ప్రతి ఒక్క చెరువు కూడా ముందుగానే జాగ్రత్త తీసుకుని ప్రతి ఒక్క చెరువును కూడా నింపిన ఘనత మాదని మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఆ సంగం బైపాస్ కెనాల్ని వీలైనంత తొందరగా మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే మన ప్రాంతమంతా కూడా సస్యశ్యామలం అవుద్ది, రైతాంగం సంతోషంగా ఉంటారు. మనకి వచ్చే ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా ఆ బైపాస్ కెనాల్ ద్వారా మన కావలి కాలువకి వచ్చిందంటే రైతాంగం ఎంతో సంతోషపడతారు. కాబట్టి ఆ పని చేయాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉంది, ఇప్పుడున్న ప్రజలు ఎన్నుకోబడిన నాయకుని మీద ఉంది. ఎందుకు చెబుతున్నామంటే నొక్కి నొక్కి గతంలో రెండుసార్లు సంగం బ్యారేజీకి సంబంధించి ఇరిగేషన్ మినిస్టర్ కావచ్చు, పెద్ద నాయకుడు పెద్ద నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇదంతా కూడా వచ్చినప్పుడు కూడా దాన్ని ఊసే ఎత్తలేదంటే మన రైతాంగానికి అన్యాయం జరుగుతుందని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఆ సంగం బైపాస్ కెనాల్ అనేది చాలా ముఖ్యం. తప్పకుండా దాన్ని కంప్లీట్ చేసినందువల్ల మన కాలువకి ప్రతి ఒక్క నీటి బొట్టు మనకు వస్తుంది. లేదంటే ఈరోజు మనకు వచ్చే నీరంతా కూడా కలిగిరి కాలువ ద్వారా అది డౌన్ ఉంది కాబట్టి, మూడు అడుగుగా డౌన్గా ఉంది కాబట్టి మనకు కావాల్సిన వాటాన్ని కూడా రివర్స్ పోయేసి మన రైతాంగానికి అన్యాయం జరిగే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు వానలు సమృద్ధిగా పడచ్చు, కానీ ఒకవేళ వానలు లేకంటే మన రైతాంగం పరిస్థితి ఏందని కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా ఈరోజు నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, మన అల్లూరు మండలంలోని అల్లూరు చెరువుని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయాలి. కావలి చెరువుకు కూడా సంబంధించి ముప్పై ఐదు కోట్లతోటి ఆల్మోస్ట్ ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ చేసి శాంక్షనింగ్కి ఫైనాన్స్ దీనికి పోయి ఉన్నాయి. వాటిని కూడా తీసుకొస్తే కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అవటమే కాకుండా దాని కింద ఉన్న కెనాల్స్ మొత్తం కూడా కాంక్రీట్ కెనాల్స్గా రూపుదిద్దుకొని కిందున్న దిగువనున్న చెరువు చెరువు అన్నిటి కూడా దాదాపు పది చెరువులు ఉన్నాయి. మనకి సంబంధించి ఆనమడుగు చెరువు, సర్వాపాలెం చెరువు, రుద్దుకోట చెరువు, మన్నగదిని చెరువు, తుమ్మకపెంట చెరువు, పాపిగడి చెరువు, ఈ విధంగా మద్దూరుపాడు చెరువు, ప్రతి ఒక్క చెరువు కూడా ఆ కెనాల్స్ అని కూడా కాంక్రీట్ కెనాల్స్గా రూపుదిద్దుకుని ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా పోయే అవకాశం ఉంది. అంతేకాకుండా కావలి పట్టణంలో పాపిరెడ్డి చెరువుకి అనుసంధానమైన కాలువ, అడ్డకాలువ కావచ్చు, పంట కాలువ కావచ్చు, ఇవన్నీ కూడా బాగుపడే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని, ఆ బైపాస్ సారీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని కావలి, అదేవిధంగా అల్లూరు, ఇవి రెండు కూడా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఆలోచించమని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సూచన చేస్తున్నాం. కాబట్టి రైతాంగానికి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా చూస్తూ ఊరుకోము. గతంలో మనం సిబిఐ కూడా బైపాస్ కెనాల్ కూడా శాంక్షన్ చేయించున్నాము. దానికి సంబంధించిన టెండర్ కూడా ఇప్పటి ఎమ్మెల్యే గారు ఆనాడు టెండర్ వేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా అది కంప్లీట్ కాలేదు. దాన్ని కూడా వీలైనంత తొందరగా సిబిఐ బైపాస్ కెనాల్ కూడా కంప్లీట్ చేసి కావలికి కావలి కాలువకి అనుసంధానం చేసి మన రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలి. తప్పకుండా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎకరా కూడా పండే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి కావలి నియోజకవర్గంలో రైతాంగం బాగుండాలి అంటే ఇవన్నీ కూడా కంప్లీట్ కావాలి. అదేవిధంగా దగదర్తి మండలంలో సుగుమెగ చెరువుని మనకి అక్కడ ప్రైవేట్ ఎస్టిమేషన్స్ వేయమని చెప్పున్నాము. దాన్ని కూడా ఎస్టిమేషన్స్ వేసి దగదర్తి మండలానికి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయాలి. అదేవిధంగా బోగోలు మండలంలో ఆల్రెడీ ప్రైవేట్ ప్రాజెక్టు ద్వారా రోడ్డుకి పడమట వైపు ఉన్న గ్రామాలన్నిటికీ కూడా నీటిని ఆనాడు అందించడం జరిగింది. ఈరోజు ఈ ఈస్టున ఉన్న గ్రామాలన్నిటికి కూడా మిగతా పైప్ లైన్ కంప్లీట్ చేసి అన్ని గ్రామాలకు కూడా నీటిని ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాము. ఈరోజు కావలి నియోజకవర్గంలో రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఈ నీరు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఏవైతే ఈరోజు చెప్పున్నామో Sangam bypass canal, C B R bypass canal, Alluru చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, దానికి అనుబంధమైన కాలువలు అన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా చెయ్యాలి. చేసినప్పుడు తప్పకుండా మంచి పేరు మీకు వస్తుంది. చేయలేదంటే తప్పకుండా మన రైతాంగం ఇబ్బంది పడతారు, నష్టపోతారు. వారి కోసం మేము తప్పకుండా ముందుంటాం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడే కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రైతుల పక్షపాతి, తప్పకుండా రైతాంగం కోసం ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో మేమంతా కూడా ముందుంటామని తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జరిగిన అన్యాయం, రైతాంగానికి జరిగిన అన్యాయాన్ని మనం ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేదానికి రేపు పదమూడు జరిగే ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు కూడా కావలి నియోజకవర్గం నుంచి నెల్లూరులో జరగబోయే ఆ కార్యక్రమానికి పది గంటలకి వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులు, రైతు సోదరులకు, ముఖ్యంగా మీడియా సోదరులకు.